విజయనగరం జిల్లాలో డిసెంబర్ 26న బొబ్బిలి మున్సిపల్ ఆఫీసులో స్థానిక ఎమ్మెల్యే గ్రీవెన్స్ నిర్వహించారు. అందులో మున్సిపాలిటీలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కాంట్రాక్టు కార్మికుల సమస్యలపై వినతి పత్రం ఇవ్వడం జరిగింది. చనిపోయిన, రిటైర్ అయిన పారిశుద్ధ్య కార్మికుల కుటుంబాలకు పని కల్పించాలన్నారు. కార్మికులకు యూనిఫారం, చెప్పులు, సబ్బులు ఇవ్వాలన్నారు. చనిపోయిన కార్మికులకు ఎక్స్గ్రేషియా 2 లక్షలు, దహన సంస్కరణకు 15,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
కార్మికుల సమస్యలు పరిష్కరించాలని 4 అంశాలపైన చనిపోయిన కార్మికుల కుటుంబాలకి ఒక 3 పెండింగ్ ఉన్నాయి. ఆ ఉద్యోగాలు వాళ్ళ కుటుంబాలకు ఇచ్చి వాళ్ళ వారసులకు ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి పెట్టాము. అదే రెండవది యూనిఫారాలు, చెప్పులు, సబ్బులు ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ కార్మికులకి పక్కనున్న మున్సిపాలిటీలకి ఇస్తున్నారు. బొబ్బులు మున్సిపాలిటీలు కూడా అవి చెల్లించాలని చెప్పేసి పెట్టడం జరిగింది. కూర్చోండి, ఈ తప్పుడు ఎండోర్స్మెంట్ మీద సరైన సమాధానం ఎమ్మెల్యే గారు చెప్పాలి. మేము ఎమ్మెల్యే గారికి ఇచ్చాము, ఎమ్మెల్యే గారికి సమాచారం ఇస్తే ఈవిడేమో అన్నీ చేస్తామని చెప్తున్నారు. కాబట్టి దీనికి ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి ఈ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. లేని పక్షంలో మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.